హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. మేము సింహాచలం వెళ్తున్నాం అండి. వేసవి సెలవులు అయిపోతున్నాయి కదా, వేసవి సెలవులకని వైజాగ్ వెళ్ళాము. వైజాగ్ సింహాద్రి అప్పన్ని దర్శించుకుని మేము సంక్రాంతికి వెళ్ళేదన్నమాట. సంక్రాంతికి వెళ్తే సంక్రాంతి టైంలో వెళ్తాం మేము ఎప్పుడు. సంక్రాంతి టైంలోనైనా లేకపోతే ఇలా వేసవి సెలవుల్లోనైనా ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు వెళ్తాము. సంవత్సరానికి ఒకసారి అయితే అప్పన్న స్వామిని అయితే మేము దర్శించుకుంటాం. అందుకని మేము సంక్రాంతికి వెళ్ళలేదు కదా, అందుకని ఇప్పుడు వెళ్ళాము. ఇగోండి, ఇది తొలిమెట్టు, స్వామివారి తొలిమెట్టు అనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి పైకి వెళ్ళాలి. ఇక్కడ కాలినడకనే వెళ్తుండ్రు చాలామంది, చాలా ఎండునింది ఇక్కడ. ఇగోండి కొబ్బరికాయలు తీసుకొని మేము కొబ్బరికాయ, చాలామంది దీపాలు కూడా పెడుతున్నారు ఇక్కడ అప్పన్న స్వామికి. మేము తొలిమెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టి ఇంకా కొండ మీదకి బస్సుకని వెయిట్ చేస్తున్నాం. ఇగోండి అందరు కొబ్బరికాయలు కొట్టేసి అప్పన్న స్వామికి దర్శనం చేసుకొని వెళ్తున్నారు. ఇగోండి ఎక్కడికక్కడ నాకు నచ్చింది ఏంటంటే ఎక్కడికక్కడ మంచినీళ్ళు ప్యూరు అవి ఉంటాయి కదా, ప్యూర్ పైర్వి వాటర్లు అవి అయితే పెట్టారు. ఇవైతే అసలు జనాలకి ఎక్కడ ఏది అసౌకర్యంగా లేకుండా అన్నీ బాగా పెట్టారు. ఇవి కొండ మీద అండి. కొండ మీదకి మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్లో పట్టుకెళ్ళలేదనమాట. ఇక్కడే కౌంటర్లో ఇచ్చేసాము. మళ్ళీ దర్శనం చేసుకొని వచ్చేసినాక ఈ వీడియో అండి. ఎంతమంది సంవత్సరానికి ఒకసారైనా ఎప్పుడైనా సింహాద్రప్పని దర్శించుకుంటారో ఒక లై కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇదంతా మేము కొండ దిగేసి వస్తున్నాం కదా బస్సులో. ఆ వ్యూ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుందండి. అక్కడ కింద అడివారం కోన ఉంటుంది, అదైతే చాలా బాగుంది. కాకపోతే నాకు తీయడానికి రావట్లేదు, ఎందుకంటే నేను బస్సులో కూర్చున్నాను. బస్సులో నుంచి కొంచెం బయటకు పెట్టి చేయి పెట్టి తీద్దామంటే ఫోన్ ఎక్కడ పడిపోతుందని అదొక భయం. ఇంకా బస్సు కదులుతుంది కదా, అలాగా కిందకు వచ్చేసామండి. ఇగోండి కిందకు వచ్చేసినాక ఎవరో దూడపేయని అప్పన్న స్వామికి సమర్పించుకుంటున్నారు, వదులుతున్నారు కొండ మీద. అవే తప్పిడి గుళ్ళతో ఆటితో తీసుకెళ్తున్నారు. ఇగోండి దూడపేయని చాలామంది ఇలా మొక్కి వదిలిపెడతారనమాట. చాలా బాగుంటుంది. సింహాద్రి అప్పన్నని ఒక్కసారి దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుంది.